ఢిల్లీలో జరిగిన బాంబ్ బ్లాస్ట్ మొత్తం దేశాన్ని కుదిపేసింది. ఢిల్లీలో చాలా చోట్ల హై అలర్ట్ కొనసాగుతోన్న పరిస్థితి. ఓ ఢిల్లీ బాంబు పేలుడు జరిగిన విధానాన్ని గనక మనం పరిశీలిస్తే జైషే మహమ్మద్ కానీ లేకపోతే లష్కరే తోయిబా కానీ ప్రమేయం ఉన్నట్లు స్పష్టంగా మనకు తెలుస్తోంది. ఇప్పటికే మోదీ పెహల్గాం దాడి తర్వాత, ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ విషయంలో చాలా సీరియస్గా ఉన్నారు. ఈ మరో ఉగ్రదాడి జరిగితే కనుక ఖచ్చితంగా ఆపరేషన్ సింధూర్ అనేది కంటిన్యూ అవుతుందని గతంలోనే చెప్పిన పరిస్థితి. సో ఇప్పుడు ఈ ఢిల్లీలో జరిగిన ఉగ్ దాడిలో అది ఉగ్ర దాడి అని నిరూపితమైతే మోదీ యాక్షన్ పాకిస్తాన్ విషయంలో ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? ఎంజీరావు గారు.
ఎస్ అండి, ఇప్పుడు ఢిల్లీలో ఈ సోమవారం సాయంత్రం ఆరు గంటలన్నర దగ్గర జరిగిన తీవ్రమైన బాంబ్ బ్లాస్ట్ అని చెప్పవచ్చు. ఎందుకంటే మోడీ హయాంలో, మోడీ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత తీవ్రవాదుల దాడులు అనేవి చాలా చాలా తక్కువ భారతదేశంలో. అందువల్ల భారతదేశం తీవ్రవాదుల దాడుల నుంచి విముక్తం చెందింది అని చెప్పవచ్చు చాలా వరకు. ఎందుకంటే తీవ్రవాదం ప్రపంచవ్యాప్తంగా యుద్ధాల వాతావరణంలో కూడా భారతదేశం ప్రశాంతంగా జీవిస్తుంది. కానీ ఈ ఢిల్లీ బ్లాస్ట్ అనేది చాలా భయంకరమైన ఒక విపత్కర పరిస్థితిలో జరిగింది. ఎందుకంటే చాలా క్రూషియల్ బీహార్ సెకండ్ ఫేజ్, అక్కడ ఎలక్షన్ జరగబోతుంది. భారతదేశం అభివృద్ధి అనే దాని మీద దృష్టి పెట్టింది. ఆపరేషన్ సింధూర్ తర్వాత యుద్ధాన్ని చాలా జాగ్రత్తగా, ఏదో రష్యా లాగా ఈ ఇజ్రాయెల్ లాగా ట్రాప్లో ఇరుక్కోకుండా చాలా చాకచక్యంగా బయటకు వచ్చి మోడీ ప్రభుత్వం చాలా జాగ్రత్తగా ఆర్థిక అభివృద్ధి మీదే దృష్టి పెడుతుంది. ప్రపంచంలో ఇరవై శాతం హ్యుమానిటీ అంటే ప్రతి ఐదుగురిలో ఒక్కళ్ళ భారతదేశంలో నివసిస్తున్నారు. కాబట్టి భారతదేశం తీసుకునే ప్రతి నిర్ణయం అది ప్రపంచ ఆర్థిక వృద్ధి, అది సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అనే యుఎన్డిపి పెట్టిన వాటిని మనం నిర్ధారించాం, దాని ఫేట్ నిర్ధారిస్తాం. అలాంటి అద్భుతమైన స్థితిలో భారతదేశం ఉన్నప్పుడు ఒక టెర్రరిస్ట్ అటాక్ రాజధాని నగరంలో జరగడం అనేది ఇప్పుడు అందరినీ భయాత్పాతాన్ని క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. ఎందుకంటే శాంతియుత వాతావరణం దెబ్బతింది. ఇప్పుడు ఈ ఢిల్లీ బాంబు పేలండ్ గమనిస్తే ఇప్పటికే నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఎన్ఐఏ ఒకటి, ఫోరెన్సిక్ ఏజెన్సీలు ఇవన్నీ రంగంలో దిగింది. హోం మంత్రి గారు అమిత్ షా చెప్పినట్టు ఇప్పుడు అంతా ఏటి అంటే ఈ తీవ్రవాదుల దాడులు వెనకాల ఉన్న కల్ప్రిట్స్ ఎవరు, నేరస్తులు ఎవరినో పాయింట్అవుట్ చేస్తున్నాం అని ఆయన చెప్పడం. రాజ్నాథ్ సింగ్ గారు అయితే ఎవరిని మేము స్పేర్ చేసే ఉద్దేశం, ఎవరిని వదలము ఈ తీవ్రవాదుల దాడులు వెనకాలనేది ఆయన చెప్పడం. ప్రధాని కూడా సెక్యూరిటీ అంటే క్యాబినెట్ కమిటీ ఆన్ సెక్యూరిటీని ఒక అత్యవసర భేటీని అక్కడ నిర్వహించడం జరిగింది. అందులో national security adviser Ajit Doval గారు చాలా కీలక పాత్ర పోషిస్తున్నారు. ఎందుకంటే ఈ ఇష్యూస్ అన్ని టెర్రరిజం యాక్టివిటీస్, బా పాకిస్తాన్, బంగ్లాదేశ్, చైనా వ్యవహారాలన్నిటినీ ఆయనే చూస్తారు. ఆయన దగ్గరే ఇంటెలిజెన్స్ సోర్సెస్ ఎవ్రీథింగ్ ఉంటాయి. All intelligence I D intelligence bureau, అదేవిధంగా నేషనల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీతో పాటు రా అందరూ అక్కడ మీట్ అవుతున్నారు. ఢిల్లీ పోలీసు కమిషనర్స్ వీళ్ళందరూ అక్కడ ఉన్నారు. అంటే భారతదేశం ఏదో ఒక నిర్ణయం తీసుకోబోతుంది. ఇక్కడ కావాల్సింది ఏంటంటే ఈ ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ వెనకాల ఎవ్వరు ఉన్నారు అనేది గమనించాలి. అది గమనించాలంటే ఈ బాంబు జరిగిన గ్రావిటీ ఆఫ్ చూడాలి. ఎందుకంటే ఇండియా అనేది చాలా సెక్యూరిటీ, అంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో హోమ్ల్యాండ్ సెక్యూరిటీ అనే ఒకటి ఉంటుంది. అది రెండు వేల ఒకటి ఈ నవంబర్ సెప్టెంబర్ లెవెన్త్ తర్వాత హోమ్ల్యాండ్ సెక్యూరిటీ అని పెట్టి ప్రపంచంలో అత్యున్నతమైన టెర్ర యాంటీ టెర్రరిస్ట్ ఒక వ్యవస్థను అభివృద్ధి చేసుకుంది యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా. అదేవిధంగా బ్రిటన్, యూరోపియన్ కంట్రీస్లో ఇలాంటి వ్యవస్థ ఉంటుందండి. అన్ దానికి తగ్గ ఎటువంటి తక్కువ అంటే not less than that kind of security anti security terrorist systems భారతదేశం కూడా అత్యున్నత ప్రపంచంలో ఒక అత్యున్నతమైన యాంటీ టెర్రరిస్ట్ ఒక వ్యవస్థని ఎస్టాబ్లిష్ చేసింది. సెంట్రల్ లెవెల్, తర్వాత డిస్టిక్ లెవెల్, స్టేట్ లెవెల్లే కాకుండా ఈ పోలీస్ వ్యవస్థలే కాకుండా ఎన్ఐఎన్ ఒక అద్భుతమైన సంస్థలను పెట్టి ఇంటెలిజెన్స్ ఎక్కడికక్కడ సంసిద్ధం చేసి ఒక అద్భుతంగా యాంటీ టెర్రరిస్ట్ సిస్టమ్ పెట్టాం. అలాంటి సిస్టమ్ ఉండగా రాజధాని నగరంలో ఈ బాంబ్ బ్లాస్ట్ చేసే సత్తా ఎవరికి ఉంటుంది అంటే తప్పనిసరిగా పాకిస్తాన్ ఉగ్ర మూలాలు దీని వెనకాల ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ బాంబ్ బ్లాస్ట్కి ఒక్క రోజు ముందే ఫరీదాబాద్లో మూడు వేల కిలోల ఈ ఎక్స్ప్లోజివ్ పదార్థాలను పట్టుకోవడం జరిగింది. అందులో హైలీ ఎడ్యుకేటెడ్ ట్రైన్డ్ అప్ టెర్రరిస్టులు ఉన్నట్టు కూడా పట్టుకున్నాం. ఏది Gujarat A T C S anti terrorist task force దాన్ని పట్టుకోవడం జరిగింది. మిగతా ఈ మూలాలన్నీ బయటకు తీయడం జరిగింది. అందులో మూడు వందల యాభై కిలోల ammonium nitrate and highly explosive devices పట్టుకున్నారు. ఇప్పుడు ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్లో అమోనియం నైట్రేట్ వాడకుండా అంత తీవ్రమైన బాంబు పేలుడు జరగదు. ఎందుకంటే రెడ్ ఫోర్ట్ దగ్గర ఆ సమయంలో ఒక మెట్రో స్టేషన్ దగ్గర మార్కెట్ని, అంటే వాళ్ళు ఆ చాందినీ చౌక్ మార్కెట్ ప్రాంతాన్ని వాళ్ళు చూజ్ చేసుకోవడం అనేది, అంటే టార్గెట్ పెట్టుకోవడం అనేది చాలా పకడ్బందీగా పెట్టుకున్నారు. ఆ టార్గెట్లో అలజడి సృష్టించడం, అది కూడా రెడ్ ఫోర్ట్ చాలా క్రూషియల్ ల్యాండ్ మార్క్. ఎందుకంటే రెడ్ ఫోర్ట్ దగ్గర నుంచే మోడీ గారు టెర్రరిజానికి ప్రపంచంలోనే అతిపెద్ద మెసేజ్ పాకిస్తాన్కి ఇవ్వడం జరిగింది. దాన్నే వాళ్ళు వేదికగా తీసుకున్నారు. తర్వాత మత కలహాలు అనేది తీసుకురావడం అనేది ఒక టార్గెట్ పెట్టుకున్నారు. అంటే టార్గెట్ ఫిక్స్డ్ చేయడం వల్ల చేయడం వెనకాల చాలా పెద్ద విస్తృతమైన లక్ష్యం ఉంటుంది. చాలా ఎక్స్టెండెడ్ టార్గెట్ వాళ్ళు పెట్టుకున్నారు. తర్వాత అందులో వాడిన పేలుడు పదార్థం అమోనియం నైట్రేట్ లాంటివి లేకపోతే అంత తీవ్రమైన పేలుడు జరగదని సెక్యూరిటీ ఏజెన్సీసే మనకి చెప్తున్నారు. తర్వాత అమిత్ షా గారు అక్కడ విజిట్ చేసి ఆ చుట్టుపక్కల ప్రాంతాలు అంటే almost two point five kilometre రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల పరిధిలో అక్కడ బాంబ్ బ్లాస్ట్ వినపడింది. ప్రజలందరూ పరుగులు తీయడం జరిగిందనమాట. వెంటనే ఢిల్లీ ఢిల్లీ ఒక హై అలర్ట్, ఇండియా ఇండియా అంతా అంటే నూట నలభై రెండు కోట్ల మంది ప్రజలు అద్భుతమైన ప్రపంచంలో నాలుగవ శక్తివంతమైన ఆర్థిక వ్యవస్థ వెంటనే ప్రతిష్టంభన అంటే వాళ్ళు చాలా టార్గెటెడ్గా పెట్టారు. అంటే ఇంత తీవ్రవాద దాడిని ఎవరు చేయగలుగుతారు అంటే వెంటనే మనం పాకిస్తాన్ తీవ్రవాద సంస్థల దగ్గరికి వెళ్ళాలి. వాళ్ళు మనం ఆల్రెడీ మనం చెప్తున్నాం, పహల్గామ్ దాడి తర్వాత, ఏప్రిల్ ఇరవై రెండు పహల్గామ్ దాడి తర్వాత ఇండియా చేసిన పని వెంటనే ఏంటంటే ఆపరేషన్ సింధూర్ కంటే ముందే మనం పంతొమ్మిది వందల అరవై సింధు నది జల ఒప్పందాన్ని అలా ఒబేయన్స్లో పెట్టాం. అబేయన్స్లో అంటే అలా రద్దు చేసి అలా పెట్టేశాం. అది అక్కడ నొప్పులకు కారణమైంది. పాకిస్తాన్ తీవ్రవాద సంస్థల్ని ఆపరేషన్ సింధూర్లో భయానకంగా అటాక్ చేసాం. ఆ బహావల్పూర్లో ఉన్న జైషీ మహమ్మద్ హెడ్ క్వార్టర్ని, మురిద్కేలో పంజాబ్లో ఉన్న ఈ యొక్క జైషీ లష్కరీ తోయిబా హెడ్ క్వార్టర్ని అటాక్ చేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ సంహరించడం జరిగింది. పాకిస్తాన్కి దారుణమైన బుద్ధి చెప్పడం జరిగింది. అంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా రెండు వేల ఒకటి తర్వాత ఆఫ్ఘనిస్తాన్లో ఇంటర్నేషనల్ టెర్రరిజం ఏం చేసిందో, భారత పహల్గామ్ దాడి ఇన్ హ్యూమన్ అటాక్ని అంత తీవ్రంగా ఇండియా హెచ్చరికలు ఇచ్చి యుద్ధానికి వెళ్ళింది. గుర్తుపెట్టుకోవాలి, అంత భారత్ పాకిస్తాన్ల మధ్య జరిగిన ఐదో యుద్ధం కేవలం పహల్గామ్ టెర్రరిస్ట్ అటాక్ వల్లే జరిగింది. అంతకుముందు ఇలాంటి జరగలే. కానీ ఇప్పుడు పాకిస్తాన్ తీవ్రవాద సంస్థలు ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే పాకిస్తాన్ ప్రజలు తిరగబడుతున్నారు. పాకిస్తాన్లోని అపోజిషన్ లీడరు అసీం మున్నీరు, షహబాజ్ షరీఫ్లు కూడా మరో తీవ్రవాది దాడి జరుగుతుందంటే వాళ్ళు హెచ్చరించారు. పాకిస్తాన్ ఎల్ఓసి వెంబడి కూడా అక్కడ తీవ్రవాద మూకల ప్రాబల్యం ఎక్కువ అవుతుంది. ఆల్రెడీ జమ్మూ అండ్ కాశ్మీర్లో యాంటీ వాళ్ళు ఎవరైతే ఇన్ఫిల్ట్రేట్ అయ్యారో వాళ్ళకి ఎగ్నెస్ట్గా ఆపరేషన్స్ కూడా జరుగుతున్నాయి. రీసెంట్గా మనం చూసాం ఆపరేషన్ పింపుల్ అని ఇలాంటివి జరుగుతున్నాయి. సో హై అలర్ట్లో ఉన్నప్పుడు ఈ దాడి జరిగిందంటే పాకిస్తాన్ ఎంతగా తెగించింది మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత రీసెంట్గా బంగ్లాదేశ్లో ఈ జాకీర్ అనే ఒక మలేషియాలో దాక్కున్న ఒక భయంకరమైన ఒక టెర్రరిస్ట్ లాంటి వాడు అక్కడికి రావడం, ఏది బంగ్లాదేశ్, బంగ్లాదేశ్లోకి ఐఎస్ఐ అక్కడికి ఎంటర్ అవ్వడం, నేపాల్ ప్రాంతంలో అలజడి పెరగడం, తర్వాత బంగ్లాదేశ్ని మరో వేదికగా చేసుకోవడం ఇస్లామిక్ టెర్రరిజానికి, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి పాకిస్తాన్ మూలాలున్న లష్కరీ తోయిబా, జైషీ మహమ్మద్, అదే ముజా అజహర్ మహమ్మద్, అదేవిధంగా హఫీజ్ సయ్యద్, ఈ కసూరి, తర్వాత Haqqani network, Pakistani Taliban, Pakistani based I S I, ఇలాంటి తీవ్రవాద సంస్థల ప్రాబల్యం అక్కడ ఉంది అనే దాన్ని బట్టి రీసెంట్గా ఫరీదాబాద్లో ఈ Gujarat anti terrorist task force పట్టుకున్న వీటన్నిటి బట్టి మనం ఆధారం చేసుకోవచ్చు. తర్వాత అంత తీవ్రమైన బాంబు దాడులు చేయడానికి ఇండియాలో ఏమి తీవ్రవాద సంస్థలు ఉండవు. ఇండియాలో పొలిటి పాలిటిక్స్ అనేది చాలా పీస్ఫుల్గా జరిగింది ప్రజాస్వామ్యంలో. కాబట్టి ఇది భారతదేశాన్ని టార్గెట్ చేస్తూ మరలా పాక్ బేస్డ్ ఉగ్రవాద సంస్థలు ఉన్నట్టే మనకు రూఢి అవుతుంది. కానీ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయ్యేదాకా, ఎవిడెన్స్ గ్యాదర్ అయ్యేదాకా భారత ప్రభుత్వం నోరు విప్పదు. కానీ ఇప్పటికే ఆ యొక్క కారు అమ్మిన I twenty car ఓనర్ని పట్టుకుంటే ఆయన ఎవరికి అమ్మాడు కారు అంటే మళ్ళీ పహల్గామ్ దగ్గర ఉన్న ఒక డ్రైవర్కి అమ్మినట్టు. అంటే పాకిస్తానీ మూలాలు జమ్మూ అండ్ కాశ్మీర్కి వెళ్ళి అక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోతాయి. కాబట్టి దీని వెనకాల పాకిస్తానీ తీవ్రవాద సంస్థలు ఉండే పక్షంలో భారత ప్రతిస్పందన ఎలా ఉండబోతుంది అనేది తర్వాత పెద్ద పెద్ద ఉత్కంఠ భరితం అండి. ఇప్పుడు ప్రస్తుతం చూస్తే యునై పాకిస్తాన్లో ఉన్న ఆర్మీ జనరల్ రీసెంట్గానే ప్రమోషన్ ఒకటి వస్తుంది. ట్వంటీ సెవెంత్ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ ఒకటి చేస్తున్నారు పాకిస్తాన్లో. ఆయనకి C D S combine chief of defence staff ఇవ్వబోతున్నారు. పాకిస్తాన్లో ఆల్మోస్ట్ అధ్యక్షుడు అయిపోతున్నారు అసీం మునీర్. కానీ ఈయనకి భయానకమైన పరిస్థితులు ఆయన ఉన్నాడు. ఎందుకంటే ఇండియాలో ఇప్పుడు ఢిల్లీ రాజధాని అంటే ఇండియా రాజధాని ఢిల్లీలో జరిగిన బాంబ్ బ్లాస్ట్ వెనకాల ఇందులో పదమూడు మంది చనిపోవడం, డజన్ల కొద్దీ ఇంజూర్డ్ అవ్వడం జరిగింది. ఇందులో వెనకాల పాక్ మూలాలుంటే అసీం మునీర్కి మళ్ళీ దడే. ఎందుకంటే పహల్గామ్ దాడి ఏప్రిల్ ఇరవై రెండు తర్వాత ఆయన దడలో ఉండగా పాకి ఇండియా ఏం చేసిందో తెలుసు. కాబట్టి ఇప్పుడు ఇండియా రెస్పాన్స్ ఎలా ఉంటుంది, మోడీ ఉగ్ర రూపం, మోడీ చాలా కోపంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇంకొక ఉగ్రవాది దడిగితే అంటే పాకిస్తాన్ నుంచి ఇంకొక బుల్లెట్ ఇండియా వస్తే we will treat as an act of terrorism, an act of war. ఒకప్పుడు ఉగ్రవాద దాడి ఉగ్రవాద దాడి లాగానే చూసి ఏదో అలా అలా చేసేవాళ్ళు. కానీ పహల్గామ్ దాడి అంటే పోస్ట్ సింధూర్ ఆపరేషన్ సింధూర్ తర్వాత మోడీ భారత ప్రధాని అదాంపూర్ ఎయిర్ బేస్లో స్వయంగా చెప్పడం జరిగింది. ఏంటి, ప్రపంచానికి పాకిస్తాన్కి మాకు ఒక్క బుల్లెట్ వచ్చినా ఒక్క బాంబు పేలుడు జరిగినా ఎన్ యాక్ట్ ఆఫ్ వార్, మేము దాన్ని యుద్ధం కింద పరిగణిస్తామని భారత ప్రధాని భారత ఉగ్రవాద విధానాన్ని యుద్ధ విధానాన్ని ఆయన ప్రకటించేశాడు. అంటే దాన్ని బట్టి మనం తీసుకుంటే ఇప్పుడు పాకిస్తాన్ తీవ్రవాద మూలాలు ఉంటే పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటే ఒకటే మనం అంచనా వేయచ్చు, Operation Sindoor is ongoing, ఇది జరుగుతూనే ఉంది. అంటే ఆపరేషన్ సింధూర్ జరుగుతూనే ఉంది కాబట్టి భారతదేశం రక్షణ దళాలు, భారత ప్రధాని, నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్, రక్షణ శాఖ మంత్రి అందరూ చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు పాకిస్తాన్ మీద మళ్ళీ మనం ఉగ్ర మళ్ళీ దాడి చేయాలంటే మళ్ళీ యుద్ధ ప్రకటన ఏమీ అవసరం లేదు, డైరెక్ట్గా అటాకే ఉంటుంది. ఎందుకంటే ఉగ్రవాద మూలాలు ఇది ఆపరేషన్ సింధూరు, వాళ్ళు బహవల్పూరు, కొట్లి, ఈ తర్వాత మురిద్కే లాంటి చోట ముజఫరాబాద్ దగ్గర తీవ్రవాద స్థావరాలు మనం నాశనం చేసిన తర్వాత మళ్ళీ ఫండింగ్ పోగు చేసుకుని మళ్ళా వాళ్ళు దాన్ని ఎస్టాబ్లిష్ చేసుకున్నారు, ట్రైన్ అప్ చేశారు వందలాది తీవ్రవాదులు. మళ్ళీ ఎల్ఓసి వెంబడి ఎప్పుడు పెనిట్రేట్ అవ్వాలా అని రెడీగా ఉన్నారు ఇండియా బార్డర్లో, ఇండియాలో రావడానికి. అదేవిధంగా జియావుల్ హక్ చెప్పిన ఒక సిద్ధాంతాన్ని మనం మర్చిపోకూడదు. We will bleed India with thousand cuts, thou వెయ్యి గాయాలైనా చేసి భారతదేశం బ్లీడ్ చేయడానికి. వీడు ఎవడండి, వీడు ఎవడు అసలు జియావుల్ హక్? వాడు చేసింది నైన్టీన్ సెవెంటీస్లో చేసింది ఇప్పటికీ బ్లీడ్ అవుతూనే ఉంది. ఇండియాలో రక్తోత్పాతం జరుగుతుంది. నూట నలభై రెండు కోట్ల దేశాన్ని, ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశాన్ని వాళ్ళు భయపెడుతున్నారు. ఒక ఫెయిల్డ్ స్టేట్, ఒక రోగ్ స్టేట్, యుఎస్ భాషలో చెప్పాలంటే అది ఒక రోగ్ స్టేట్, ఒక ఫెయిల్డ్ స్టేట్, ఒక బనానా స్టేట్ అంటారు, ఒక జెల్లీ స్టేట్ అంటారు. దానికి ఎన్ని పేర్లు పెట్టినా పర్లేదు, ఎందుకంటే నేను అనేది కాదు, మనం ఇండియా అనేది కాదు, ఎఫ్ఏటిఎఫ్ చెప్తుంది, యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ అంతర్జాతీయ చట్టాలు చెప్తున్నాయి, ప్రపంచంలో ఎన్నో దేశాలు మాట్లాడుతున్నాయి. What is the state of the affairs of the Pakistan అనేది. అక్కడ కరెంట్ టాపిక్ చూస్తే అక్కడ అన్నీ విఫలమైపోయింది, అన్ని ఆర్థిక, సామాజిక, రాజకీయ. ఈ దేశాన్ని కంట్రోల్ చేసేవాళ్ళు ఎవ్వరు అంటే ఇండియా తను మాత్రమే కంట్రోల్ చేసుకోవాలి, తనను తాను రక్షించుకోవాలి. According to the international laws భారత సార్వభౌమత్వాన్ని, భారత ప్రజల ప్రాణాలని రక్షించడం అనేది దాని ధర్మం కాబట్టి అది ఈరోజు యాక్షన్ తీసుకోవచ్చు. అంటే జైషీ మహమ్మద్, లష్కరీ తోయిబా, ఈ ముజబా అజహారు, తర్వాత జై హఫీజ్ సయ్యద్ పీఓకే పర్యటన చేసి అన్నీ వాళ్ళు పకడ్బందీ ప్లాన్ క్రియేట్ చేశారు. అంటే ఒక పెద్ద బ్లాస్ట్కే వాళ్ళు ప్లాన్ చేసినట్టు తెలుస్తుంది. కాబట్టి ఈ తీవ్రవాద దాడి వెనకాల వీళ్ళు ఉంటే భారత ప్రతిస్పందన ఎలా ఉండబోతుందంటే ఆపరేషన్ టూ సింధూర్ మళ్ళా యాజ్ it ఈజ్గా కంటిన్యూ అవబోతుంది. అందుకనే భారత ప్రధాని ఆల్రెడీ అక్కడ ఐఎన్ఎస్ విక్రాంత్ మీద మాట్లాడుతూ ఆయన అక్కడ చెప్పడం జరిగింది. Operation Trishul Rann of Kutch Sir Creek దగ్గర జరుగుతుంది. జమ్మూ అండ్ కాశ్మీర్లో ఐదు లక్షల సైన్యం అలర్ట్గా ఉండడం, రీసెంట్గా భారతదేశం రఫేల్ ఫైటర్స్ని ఇంకా దిగుమతి చేసుకోవడం, ఎస్ ఫైవ్ హండ్రెడ్ మిగిలిన బ్యాటరీస్ తీసుకోవడం, ఆకాశ్ మిసైలు, సుదర్శన్ చక్ర ఒక పెద్ద యాంటీ డిఫెన్స్ ఈ సిస్టమ్ పెట్టుకోవడం, అంతకుముందు ఆపరేషన్ సింధూర్ నుంచి ఇంకా లెసన్ నేర్చుకోవడం, ఒకప్పుడు లేక నాలుగు రోజుల్లో పాక్ను ఓడించడం కాదు, కేవలం ఇరవై నాలుగు గంటల్లో మళ్ళీ పాకిస్తాన్ తుత్తునీయలు చేయడం, పాకిస్తాన్ ముక్కలు చేయడానికి ఈరోజు రెడీ. డిఫెన్స్ మినిస్టర్ ఆల్రెడీ చెప్పారు, ఇండియన్ ఆర్మీ చెప్ ద్వివేది రాజస్థాన్ నుంచి చెప్పడం జరిగింది. ఇంకొక అటాక్ అనేది అనివార్యం భారత మీద, అంటే భారతదేశం ఇంకో యుద్ధం చేయడం అనేది అనివార్యం, మేము దానికి ప్రిపేర్ అయ్యి ఉన్నాం. భారతదేశానికి దేవుడి దయ వల్ల ఇంకో అవకాశం వస్తే భారత సైన్యానికి చాలు, ఈసారి పాకిస్తాన్ ఉండదని. ఒక సైన్యం ఏం కోరుకుంటుంది, ఒక యుద్ధం రావాలని కోరుకుంటుంది. కానీ ప్రజాస్వామ్య దేశంలో వాళ్ళు యుద్ధం చేయడానికి ఉండదు. కానీ టెర్రరిస్ట్ అటాక్ జరిగితే యుద్ధం వస్తుంది. కాబట్టి ఆర్మీ ద్వివేది చీఫ్ ఆయన చెప్పారు, సిడిఎస్ చెప్పారు, నేవీ చీఫ్ మాట్లాడారు, తర్వాత ఎయిర్ ఫోర్స్ చీఫ్ మాట్లాడారు. వాళ్ళందరూ అలర్ట్, త్రివిధ దళాలు అలర్ట్గా ఉన్నాయి. డ్రోన్ అటాక్ని అంతకుముందు పాకిస్తాన్ నుంచి వచ్చిన డ్రోన్ అటాక్ ఇంకా బాగా తట్టుకునేటట్టు మనం క్రియేట్ చేసుకున్నాం. ఈసారి పాకిస్తాన్లో న్యూక్లియర్ ఆయుధాలకు భయపడేది లేదు అని భారత ప్రధాని narendra modi గారు డజన్ల టైం చెప్పడం జరిగింది. అది ఇంటర్నేషనల్ సమాజానికి చెప్పడం జరిగింది. ఇంటర్నేషనల్ సమాజం కూడా ఈరోజు నోరు మూసుకుని కూర్చుని సైలెంట్గా భారతదేశం చేసేదే చూడాలి. ఆపరేషన్ సింధూర్ సమయంలో ఈరోజు చైనా సైలెంట్గా ఉంది, రష్యా సపోర్టివ్గా ఉంది, ఇజ్రాయెల్ అక్కడ యుద్ధంలో ఇన్వాల్వ్ అయ్యి లేదు, యుద్ధంలో మొజా మొసా మొసాద్ ఇక్కడ రంగంలో దిగిద్ది. పాకిస్తాన్ అణ్వాయుధాల పరిస్థితి ఇజ్రాయెల్ చూసుకుంటుంది, అందులో తిరుగులేదు. ఎందుకంటే అది ఇస్లామిక్ బాంబు అని అభివర్ణించి సౌదీ అరేబియాతో కలిసి ఇజ్రాయెల్ మీద వేయడానికి ట్రై చేసింది పాకిస్తాన్. ఇంకా ఎవరైనా వదులుతారు, భారతదేశమైనా ఎగ్జిక్యూట్ చే ఎగ్జిక్యూట్ చేసి క్షమిస్తుంది, ఇజ్రాయెల్ వదిలే ప్రసక్తి లేదు. ఇజ్రాయెల్ రీసెంట్గానే ఇండియా ఇజ్రాయెల్ ఫారిన్ మినిస్టర్ రావడం, ఒక సెక్యూరిటీ డీల్ కోసం మాట్లాడుకోవడం ఇదంతా జరిగింది. కాబట్టి ఇజ్రాయెల్ అక్కడ అణ్వాయుధాలు పాకిస్తాన్ అణ్వాయుధాల పరిస్థితి చూసుకుంటుంది, ఇండియా పాకిస్తాన్ భరతం పడితే బలూచిస్తాన్ అనేది సెపరేట్ కంట్రీ, తర్వాత నార్త్ వెస్టర్న్ ఫ్రాంటియర్ ప్రావిన్స్, పైన ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లు యుద్ధం ప్రకటన ఆల్రెడీ అక్కడ చేసున్నారు. కాబట్టి ఇండియా అద్భుతంగా టూ ఫ్రంట్లో ఈరోజు యుద్ధ సన్నద్ధత జరిగింది. కాబట్టి ఇంకో యుద్ధం జరిగే పరిస్థితి అనివార్యమైంది. ఇది చాలాసార్లు చర్చలో చెప్పుకుంటున్నాం. పాకిస్తాన్ టెర్రరిస్టులు తీవ్రవాద దాడి చేయకుండా వాళ్ళు ఉండరు. వాళ్ళు ఎందుకంటే రక్తం మరిగిన ఒక పులిలాగా ఉన్నారు, ఒక రాక్షసుల్లా ఉన్నారు, వాళ్ళు మానరు అంతమయ్యేంతవరకు. కాబట్టి సమూల నాశనం, అనిహిలేషన్ ఆఫ్ the terrorism అనేది పాకిస్తాన్ అంతంతోనే జరుగుతుంది అనేది భారత భావన. ఇది మోడీ నాయకత్వంలో ఇది జరిగి తీరుతుందండి.